ఓం శాంతి. ఈరోజు మార్చి ముప్పై ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా జనవరి పద్దెనిమిది తొంభై తొమ్మిదిలో వినిపించారు. మురళి యొక్క శీర్షిక వర్తమాన సమయ ప్రమాణంగా వైరాగ్య వృత్తిని ఇమర్జ్ చేసుకొని సాధన యొక్క వాయుమండలాన్ని తయారు చేయండి. ఈరోజు స్నేహ సాగరుడైన బాప్దాదా తమ అతి స్నేహి పిల్లలను కలుస్తూ ఉన్నారు. ఈరోజు విశేషంగా స్నేహం యొక్క రోజు. పిల్లల ప్రతి ఒక్కరి మనస్సులోని స్నేహము మనోభిరాముడైనటువంటి బాబా వద్దకు చేరుకుంది. బాప్దాదా కూడా పిల్లలందరి స్నేహానికి బదులుగా స్నేహము మరియు సమర్థత్వముల వరదానాన్ని ఇస్తూ ఉన్నారు. Will power ఇచ్చినటువంటి రోజు అని ఈ రోజుకి చెప్తారు కదా. బ్రహ్మా బాబా గుప్త రూపంలో కార్యం చేస్తూ ఉన్నారు. ఈ అవ్యక్తమైన రోజు పిల్లల కార్యాన్ని తీవ్ర గతిలోకి తీసుకువచ్చేటటువంటి రోజు అంటారు. ఇప్పుడు కూడా పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరికి ఛత్రఛాయగా అయ్యి పాలనా కర్తవ్యాన్ని చేస్తూ ఉన్నారు. సాకారంలో పిల్లలు నిమిత్తంగా ఉన్నారు, కానీ భాగ్య విధాత అయినటువంటి బ్రహ్మ తల్లి పిల్లల యొక్క ప్రతి ఒక్కరి భాగ్యరేఖను చూసి పిల్లలకి విశేషంగా శక్తిని, ధైర్యాన్ని, ఉల్లాస ఉత్సాహాలను ఇస్తూ పాలన చేస్తారు. ఈరోజు భాగ్య విధాత బ్రహ్మాబాబా పిల్లల ప్రతి ఒక్కరి విశేష స్నేహానికి బదులుగా వరదానాల యొక్క భండాగారాన్ని భండారీగా అయ్యి పంచుతూ ఉన్నారు. తెరిచి ఉన్నటువంటి వరదానాల ఖజానా, ఏం కావాలంటే అది, ఎంత కావాలంటే అంత ప్రాప్తించేటటువంటి శ్రేష్టమైన రోజు కదా ఇది. స్నేహానికి బదులు ఏమిటంటే సహజ వరదానాల యొక్క కానుక లభించటం. కానుక కోసం శ్రమ చేయాల్సిన అవసరం ఉండదు, సహజంగానే ప్రాప్తి అవుతాయి. వరదానాన్ని ప్రాప్తి చేసుకునేదానికి సాధనం మనస్ఫూర్తిగా స్నేహాన్ని కలిగి ఉండటం అంటారు బాబా. కొంచెం అక్కడ కొంచెం ఇక్కడ ఇలా చెల్లా చెదురుగా అయిపోయినటువంటి స్నేహాన్ని ఇప్పుడు ఒక్కరితోనే జోడించాలి. మొదట వేరువేరు సంబంధాలు ఉండేవి, ఇప్పుడు ఒక్కరిలోనే సర్వ సంబంధాలు ఉన్నాయి కదా. స్నేహమంతా ఒక్కరితోనే ఉంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఏం చెప్తారు, నా బాబా నా బాబా అని అంటారు కదా.
అందువలన స్నేహానికి స్నేహం అయితే చాలా బాగా ఉంది పిల్లలందరికీ. ఇప్పుడు స్నేహ స్వరూపాన్ని ప్రత్యక్షంగా సాకారంలో చూపించండి అంటున్నారు బాబా. సాకారంలో ఆ స్నేహాన్ని ప్రత్యక్షం చేయండి అని అంటారు. సమానంగా అవ్వటము అంటే ఇదే కదా. అంటే ఆ స్నేహాన్ని ప్రత్యక్షంగా తీసుకురావటమే బాబా సమానంగా అవ్వటము. పరమాత్మ బాబా యొక్క అలాగే బ్రహ్మ బాబా యొక్క గుణాలు మీ ముఖము మరియు మూర్తి ద్వారా కనిపించాలి. వారి నయనాలు, మాటలు, ఆలోచన విధానము, వైబ్రేషన్స్ అన్నీ కూడా అతీతమైనవి అని అనిపించాలి. మధువనానికి వస్తే ఇక్కడ బ్రహ్మ బాబా యొక్క కర్మలు సాకారంలో ఉండిన కారణంగా ఈ భూమిలో తపస్సు, కర్మ మరియు త్యాగం యొక్క వైబ్రేషన్స్ నిండి ఉన్న కారణంగా ఈ ప్రపంచం అతీతమైనది అని ఇక్కడ సహజంగానే అందరూ అనుభవం చేస్తారు. ఎందుకంటే బ్రహ్మ బాబా మరియు విశేషమైన పిల్లల యొక్క వైబ్రేషన్స్తో వాయుమండలం అలౌకికమైనదిగా తయారైంది. అలాగే పిల్లలు ఎక్కడ ఎవరు ఎక్కడ ఉన్నా కూడా కానీ, ఏ కర్మ క్షేత్రమైనా కానీ పిల్లలు ప్రతి ఒక్కరి కూడా బాబా సమానమైనటువంటి గుణాలు, కర్మ మరియు శ్రేష్టమైన వృత్తి యొక్క వాయుమండలం అనుభవంలోకి రావాలి పిల్లల ద్వారా. దీనినే బాబా సమానంగా అవ్వటము అని బాప్దాదా అంటారు. అంటే ఏ స్థానంలో ఉన్నా కూడా అక్కడ కర్మ, మాటలు అన్నీ కూడా బాబావి పిల్లలలో కనిపించాలి. ఈ రోజుల్లో ఏదైనా గొప్ప వస్తువుని చూస్తే దీనిని తయారు చేసిన వారు ఎవరు అని మనస్సులో అనుకుంటారు కదా. అదేవిధంగా బాబా సమానమైనటువంటి మీ స్థితి ద్వారా బాబాను ప్రత్యక్షం చేయండి. అంటే మన కర్మలో, మాటలు అన్నీ బాబా సమానంగా ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మన ద్వారా, అంటే మనల్ని ఇలా తయారు చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారు బాబా, వారి యొక్క ప్రత్యక్షత అప్పుడు జరుగుతుంది. బాప్దాదా ఒక విషయంలో మరలా అటెన్షన్ అనేది ఇప్పిస్తూ ఉన్నారు. వర్తమానము వాయుమండలం అనుసారంగా మనస్సులో, హృదయంతో ఇప్పుడు వైరాగ్య వృత్తిని మీరు ఇమర్జ్ చేసుకోవాలి అంటున్నారు బాబా. అనంతమైన వైరాగ్య వృత్తిలో ఉంటూ అవసరమైన సాధనాలు అయితే అందరి వద్ద ఉన్నాయి కదా, వాటిని అవసరమైనంత కార్యంలో ఉపయోగించుకుంటూ బేహద్దు వైరాగ్య వృత్తిని ఇమర్జ్ చేసుకోవాలి.
బాబా సమానంగా ఈ రోజున విశేషంగా ఈ విషయానికి అండర్లైన్ చేయిస్తూ ఉన్నారు కదా బాబా. సాధనాల యొక్క ప్రయోగం యొక్క అనుభవం అనేది ఇప్పుడు చాలానే చేసుకున్నారు. ఏది చేశారో అది కూడా చాలా మంచిది. కానీ ఇప్పుడు సాధనాలను ఉపయోగించే దానితో పాటు సాధనను కూడా పెంచాలి అంటున్నారు బాబా. అనగా అనంతమైన వైరాగ్య వృత్తిని తెచ్చుకోవాలి. బ్రహ్మా బాబాని చూశారు కదా, పిల్లలకు చాలా సాధనాలు ఇచ్చారు. కానీ చివరి క్షణం వరకు కూడా స్వయం సాధనాల యొక్క ప్రయోగానికి బాబా దూరంగా ఉన్నారు. ఉన్నా కూడా వాటికి దూరంగా ఉండటం, దీనినే వైరాగ్యము అని అంటారు. అసలు తమ దగ్గర ఏది లేకున్నా కూడా మాకు వైరాగ్యం ఉంది అని అంటారు కదా, మేమున్నదే వైరాగ్యులుగా అని అంటారు. అది ఎలా కుదురుతుంది అంటున్నారు బాబా. లేదు కాబట్టి వైరాగ్యం వచ్చింది అంటే అది ఎలా కుదురుతుంది? అందుకని బాబా అంటారు, అన్నీ ఉన్నా కూడా జ్ఞానము మరియు విశ్వ కళ్యాణం యొక్క భావన ద్వారా బాబాను స్వయాన్ని ప్రత్యక్షం చేసేటటువంటి భావనతో ఇప్పుడైతే సాధనాలకు బదులుగా అనంతమైన వైరాగ్య వృత్తిలో ఉండాలి. అన్నీ ఉంటూ కూడా అనంతమైన వైరాగ్య వృత్తి ఉండాలి. విశ్వ ఆత్మల యొక్క కళ్యాణం కోసం ఈ సమయంలో ఈ విధి యొక్క ఆవశ్యకత అనేది ఉంది అంటున్నారు బాబా. వాయుమండలంలో ఆత్మలు ఎవరైతే వ్యాకులతకు విశేష కారణం ఈ హద్దులోని కోరికలే. అంటే ఇప్పుడు వాతావరణంలో అంతా మనస్సు అనేక రకాల అలజడులలోకి, దుఃఖంలోకి వచ్చేదానికి కారణం ఈ హద్దు యొక్క కోరికలు. ఇప్పుడు మీరు ఈ అనంతమైన వైరాగ్య వృత్తి ద్వారా ఆ ఆత్మలలో కూడా వైరాగ్య వృత్తిని వ్యాపింపచేయండి. మీ వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలం లేకుండా ఆత్మలకి సుఖము, శాంతి మీరు ఇవ్వలేరు అంటారు బాబా. అంటే మీ ద్వారా వాళ్ళకి లభించాలి. వ్యాకులత నుంచి వాళ్ళు విముక్తి చెందలేరు కదా. ఎప్పుడైతే పిల్లలలో అనంత వైరాగ్య వృత్తి లేదు అంటే ఇవన్నీ ఇతర ఆత్మలకు లభించవు. ఎందుకంటే మీరు వృక్షానికి వేర్ల వంటి వారు. వృక్షంలో బ్రాహ్మణులకి ఏ స్థానం చూపించారు? వేర్లలో చూపించారు కదా. కనుక మీరు పునాదికి చెందినవారు కదా. పునాది వంటి వారు మీ అల విశ్వంలో వ్యాపిస్తుంది. కనుక బాప్దాదా విశేషంగా సాకారంలో బ్రహ్మా బాబా సమానంగా అయ్యేటటువంటి విధి మరియు వైరాగ్య వృత్తుల వైపుకి విశేషంగా అటెన్షన్ అనేది ఇప్పిస్తూ ఉన్నారు.
వారు సాధనాలకు వశమైన వారు కాదు, సాధనలో ఉండేవారు అనేది ప్రతి ఒక్కరి అనుభవంగా ఉండాలి. సాధనాలకు వశమయ్యేవారు కాదు, సాధనలో ఉండేవారు అనేది ప్రతి ఒక్కరి అనుభవంగా రావాలి అంటున్నారు బాబా. సమయం యొక్క సమీపత ప్రమాణంగా ఇప్పుడు సత్యమైన తపస్సు లేక సాధన అంటేనే అనంతమైన వైరాగ్య వృత్తి కలిగి ఉండటము అనుభవం చేయించండి. దీని ద్వారా వారు సహయోగుల నుంచి సహజ యోగులుగా అయిపోవాలి. అందుకోసం ఒకటేమో సాధన గల వాయుమండలం, మరొకటి అనంతమైన వైరాగ్య వృత్తి గల వాయుమండలం ఉన్నట్లయితే దాని మూలంగా వారు సహజ యోగుల నుంచి, అంటే సహజంగా సహయోగుల నుంచి సహయోగులుగా తయారవుతారు, సహజ యోగులుగా తయారైపోతారు అంటున్నారు బాబా. ఇప్పుడు తపస్సు ద్వారా ఇటువంటి శక్తి శక్తిశాలి సేవను చేయాలి. బ్రహ్మాబాబా సమానంగా అవ్వాలంటే ముందు అనంతమైన వైరాగ్య వృత్తిని ధారణ చేయండి. బ్రహ్మాబాబాలో చూడండి, అంతిమం వరకు ఇదే విశేషతను చూశారు. వైభవాలపైన ఆకర్షణ లేదు, పిల్లలపైన కూడా లేదు, అన్నింటిపైన వైరాగ్య వృత్తి ఉంది. కనుక ఈరోజు బాబా సమానంగా అయ్యేటటువంటి పాఠాన్ని పక్కా చేసుకోవాలి. బ్రహ్మ బాబా సమానంగా తయారవ్వాల్సిందే, అంతే కదా. ఇటువంటి దృఢ నిశ్చయము తప్పకుండా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తుంది అంటున్నారు బాబా. ఈరోజు ఏ విషయానికి అండర్లైన్ చేశారు? అనంత వైరాగ్య వృత్తిని ధారణ చేసేది. అనంతమైన వైరాగ్య వృత్తి ద్వారా దయ అనేటటువంటి అలలను వ్యాపింపచేయండి. ఇప్పుడు అందరూ ఉన్నతోన్నతమైనటువంటి పరంధామంలో బాబాతోటి కూర్చొని సర్వ ఆత్మలకు కూడా దయా దృష్టిని ఇవ్వండి, వైబ్రేషన్స్ని వ్యాపింపచేయండి అని బాప్దాదా పిల్లలతో డ్రిల్ చేయించారు. మంచిది. నలువైపులా గల అతి స్నేహి పిల్లలందరికీ, నలువైపులా సాధనను చేసేటటువంటి శ్రేష్ఠ ఆత్మలందరికీ బాప్దాదాకు మొత్తం రోజంతా చాలా ప్రియాతి ప్రియమైన, మధురాతి మధురమైన, మనస్ఫూర్తిగా పాటను వినిపించే వారికి, ఆత్మిక సంభాషణ చేసే శక్తులకు, గుణాలకు, అంటే శక్తులకు గుణాల వరదానాలతో జోలిని నింపుకునేటటువంటి వారికి, ఇలా సత్యమైన మనస్సుతో మనస్సులోని మాటలను వినిపించే పిల్లలు చాలా గొప్పవారు మరియు సదా గొప్పవారుగా ఉంటారు.
ఇలాంటి మధురాతి మధురమైన పిల్లలకు సదా అనంతమైన వైరాగ్య వృత్తిని ధారణ చేసుకునే వారికి దృఢ నిశ్చయ బుద్ధి కలిగినటువంటి పిల్లలకు బాప్దాదా ఒకటికి కోటాను రెట్ల స్నేహాన్ని బదులుగా ఇస్తూ ఉన్నారు. మనోభిరాముడి యొక్క మనస్సులో ఉండే పిల్లలందరికీ కూడా చాలా చాలా ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ఈరోజు వరదానం: శ్రేష్ఠ సంకల్పాల శక్తి ద్వారా సిద్ధులను ప్రాప్తి చేసుకునేవారు సిద్ధి స్వరూప భవ. వరదానం యొక్క వివరణ: మాస్టర్ సర్వశక్తివంతులైన పిల్లలైన మీ సంకల్పంలో ఎంతటి శక్తి ఉందంటే ఎవరు ఏ సమయంలో ఏది కావాలనుకుంటే అది చేయగలరు మరియు చేయించగలరు కూడా. ఎందుకంటే మీ సంకల్పం సదా శుభంగా, శ్రేష్టంగా మరియు కళ్యాణకారిగా ఉంటాయి. శ్రేష్టమైన మరియు కళ్యాణం యొక్క సంకల్పాలు తప్పకుండా సిద్ధిస్తాయి. మనస్సు సదా ఏకాగ్రంగా అనగా ఒకే స్థానంలో స్థితమై ఉంటుంది, భ్రమిస్తూ ఉండదు, స్థిరంగా ఉంటుంది. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, ఎక్కడ కావాలనుకుంటే అక్కడ మనస్సుని ఉంచగలుగుతారు. దీని ద్వారా సిద్ధి స్వరూపులుగా స్వతహాగానే అయిపోతారు అంటారు బాబా. స్లోగన్: పరిస్థితుల అలజడి ప్రభావం నుంచి రక్షించుకోవాలి అంటే విదేహీ స్థితిలో ఉండేటటువంటి అభ్యాసం చేయండి అంటారు బాబా. మంచిది. ఓం శాంతి.